మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా.
గురువుగారు, మనం సాధారణంగా డబ్బులు మన ఫ్రెండ్స్ అడిగారనో లేకపోతే బంధువులు అడిగారనో ఇస్తూ ఉంటాము. కొంతమంది చెప్పిన టైంకి ఇచ్చేస్తూ ఉంటారు, కొంతమంది అసలు ఇస్తారు ఇవ్వరో కూడా మనకి తెలియదు.
అవునమ్మా.
మరి అలాగా డబ్బు ఇచ్చేస్తాము, మరి ఆ డబ్బు తిరిగి రావాలి అంటే అసలు మనం ఏం చేయాలి?
ఈ రోజుల్లో చాలా మందికి ఉన్న ప్రధానమైన సమస్య ఏంటంటే వ్యక్తుల్ని నమ్మి హై అమౌంట్ ఇచ్చేయటం, తర్వాత వాళ్ళేమో ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తాం అంటారు, కానీ టైంకి ఇవ్వకుండా ఇబ్బంది పెడుతూ ఉంటారు.
హ్మ్.
అలాంటప్పుడు వాళ్ళ మనసు మారి కానీ లేదా వాళ్ళకి ఏదో ఒక విధంగా మనీ అడ్జస్ట్ అయ్యి మనకి ఇవ్వాల్సిన డబ్బులు తొందరగా ఇవ్వటానికి పరిహార శాస్త్రంలో చాలా అద్భుతమైన పరిహారాలు చెప్పారు. వాటిలో ముఖ్యమైన పరిహారం ఏంటంటే దానిమ్మ మొక్క పరిహారం.
హ్మ్.
ఇది చాలామందికి తెలియదు. అసలు దానిమ్మ చెట్టు అంటే సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. మనకు పద్మపురాణంలో అమ్మవారే చెప్తుంది, సీతాఫలం దానిమ్మ పండు ఈ రెండిట్లో నేను ఉంటానని చెప్పింది. ఏ ఇంటి ఆవరణలో అయితే దానిమ్మ చెట్టు పెరుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో గల్లు గల్లుమ లక్ష్మీదేవి నాట్యం చేస్తూ ఉంటుంది. అంతటి శక్తివంతమైనటువంటి దానిమ్మ మొక్కను ఎప్పుడైనా సరే శుక్రవారం రోజు దగ్గరలో ఉన్నటువంటి ఏ ఆలయమైనా సరే ఆలయ ప్రాంగణంలో నాటి దానికి నీళ్లు పోసొస్తే లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. మీకు డబ్బులు ఇవ్వవలసిన వాళ్ళు చాలా తొందరగా ఇస్తారు. అలాగే రావాల్సిన డబ్బులు తొందరగా రావటానికి ఇంకొక అద్భుతమైన పరిహారం ఉంది. అదేంటంటే గురువారం సాయంకాలం పూట దేవతా వృక్షాలని కొన్ని ఉంటాయి.
హ్మ్.
రావి చెట్టు, మర్రి చెట్టు, వేప చెట్టు, ఇలాంటి దేవతా వృక్షాల దగ్గర చీమలు తిరుగుతూ ఉంటాయి. ఆ చీమలకి చక్కెర ఆహారంగా వేసి రావాలి. దానివల్ల కూడా రావాల్సిన డబ్బులు చాలా తొందరగా వస్తాయి. ఈ చీమలకు ఆహారం వేయటం అనేది చాలా శక్తివంతమైంది.
హ్మ్.
చాలామందికి తెలియదు, ఏదో మామూలుగా చీమలకు ఆహారం వేస్తూ ఉంటారు. అసలు చీమలకి ఏ ఆహారం వేస్తే ఏ ఫలితం కలుగుతుందని కూడా పరిహార శాస్త్రంలో చెప్పారు. చీమలకి ఎప్పుడైనా సరే మీరు బియ్యపిండి ఆహారంగా వేస్తే డబ్బు పరంగా గ్రోత్ ఉంటుంది.
హ్మ్.
చీమలకి పంచదార ఆహారం వేస్తే ఫైనాన్షియల్ సెటిల్మెంట్ ఉంటుంది. క్రమంగా డే బై డే డబ్బులు బాగా వస్తూ ఉండాలంటే బియ్యపిండి వేయాలి. ఒక సెటిల్మెంట్ వచ్చి డబ్బు పరంగా ఢోకా లేకుండా ఉండాలంటే పంచదార ఆహారంగా వేయాలి. తేనె ఆహారంగా వేస్తే చీమలకి కుటుంబ కలహాలు తగ్గిపోతాయి, ఆకస్మిక ధనప్రాప్తి యోగం వస్తుంది. అలాగే చీమలకి బెల్లపు పిండి, బెల్లం ఉంటుంది కదా, ఆ బెల్లాన్ని పొడి చేసి ఆహారంగా వేస్తే కెరీర్ పరంగా గ్రోత్ ఉంటుంది. అంటే చీమలకు ఆహారం వేయటానికి అంతటి శక్తి ఉందని చెప్తున్నాను. కాబట్టి ఎప్పుడైనా గురువారం సాయంకాలం పూట రావి చెట్టు, మర్రి చెట్టు, వేప చెట్టు ఇలాంటి చెట్ల దగ్గరకు వెళ్ళి అక్కడ సంచరించేటటువంటి చీమలకు గనక మీరు ఏదైనా పంచదార లాంటిది ఆహారంగా వేసినట్లయితే క్రమక్రమంగా రావాల్సిన డబ్బులు అనేవి తొందరగా వస్తూ ఉంటాయి. అలాగే రావాల్సిన డబ్బులు సకాలంలో రావాలంటే జమ్మి చెట్టుకు సంబంధించి ఒక అద్భుతమైన పరిహారం చేసుకోవాలి.
హ్మ్.
అది సాక్షాత్తు అపరాజితాదేవి స్వరూపం, అమ్మవారి స్వరూపం. దసరాలో కూడా పూజ చేస్తాం. జమ్మి చెట్టుకు ఎవరైనా సరే 41 రోజుల పాటు ప్రతిరోజు కూడా 12 ప్రదక్షిణలు చేస్తే 41 రోజులు పూర్తయిన తర్వాత చాలా తొందరగా రావాల్సిన ధనం సకాలంలో చేతికి వస్తుంది. అంతటి శక్తి ఈ జమ్మి చెట్టు పరిహారానికి ఉంది.
అలాగే రావాల్సిన డబ్బులు రావటానికి కాలభైరవుడికి సంబంధించిన ఒక శక్తివంతమైన పరిహారం కూడా చెప్పారు. మనకి శివాలయంలో కాలభైరవుడి మందిరం అని ఉంటుంది. ఆ కాలభైరవుడి మందిరానికి ఎప్పుడైనా శనివారం రోజు వెళ్ళండి. కాలభైరవుడికి జలాభిషేకం చేయించుకోండి. అంటే ఆయనకి నీళ్లతో అభిషేకం చాలా ఇష్టం. అలాగే మారేడు దళాలంటే ఇష్టం. ఆయన విగ్రహం దగ్గర మారేడు దళాల నుంచి నమస్కారం చేసుకోండి. ఇవన్నీ చేయలేకపోయినా కాలభైరవుడికి అన్నము, పెసరపప్పుతో చేయబడిన పదార్థాలు ఈ రెండు నైవేద్యం పెట్టి అక్కడ భక్తులకు పంచిపెడితే చాలా తొందరగా రావాల్సిన ధనం సకాలంలో చేతికొస్తుంది. కాబట్టి ఈ కాలభైరవుడి పరిహారం చేసుకున్న, కాలభైరవుడికి నైవేద్యం సమర్పించినా కూడా రావాల్సిన డబ్బులు అనేవి చాలా తొందరగా వస్తాయి. అలాగే ఒక తాంత్రిక పరిహారం ఉంది.
హ్మ్.
ఇవన్నీ చేస్తున్నామండి, అయినా కూడా ఇంకా చేతి వరకే వస్తున్నాయి కానీ రావట్లేదు అన్న వాళ్ళు తాంత్రిక పరిహారం చేసుకోవాలి. ఆ తాంత్రిక పరిహారం ఏంటంటే, శనివారం రోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు దగ్గర గుంట తవ్వాలి, గొయ్యి తవ్వాలి.
హ్మ్.
అంటే కొద్దిగా మట్టి తీయాలి, పెద్ద గుంట తీయద్దు, అందరూ ఏదో చేస్తున్నారు అనుకుంటారు, చిన్న గుంట తవ్వండి. తర్వాత నల్ల మినుములు అని ఉంటాయి, ఆ నల్ల మినుములు కొద్దిగా పెరుగు, ఈ నల్ల మినుములు పెరుగు ఈ రెండింటినీ కూడా ఆ గుంటలో వేయండి.
హ్మ్.
వేసేటప్పుడు మీకు ఎవరు డబ్బులు ఇవ్వాలో వాళ్ళ పేరు చెప్పుకోండి, ఎంతమంది ఉంటే అంతమంది. ఆ పేర్లు చెప్పుకుంటూ నల్ల మినుములు పెరుగు వేసి ఆ తర్వాత మట్టి కప్పేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి. ఇలా 8 శనివారాలు చేస్తే 8 శనివారాలు పూర్తయిన తర్వాత చాలా తొందరగా మీకు రావాల్సినటువంటి బల్క్ అమౌంట్ ఇవ్వవలసిన వాళ్ళు తొందరగా మీకు ఇవ్వటానికి ఈ పరిహారం చాలా అద్భుతంగా సహకరిస్తుంది. ఎందుకంటే నల్ల మినుములంటే రాహువుకు ప్రియం, పెరుగంటే చంద్రుడికి ప్రియం.
హ్మ్.
రాహువు చంద్రుడు ఈ రెండు గ్రహాల అనుగ్రహం ఉన్నట్లయితే రావాల్సిన ధనం అనేది సకాలంలో చేతికొస్తుంది. అలాగే మీరు ఈ తాంత్రిక పరిహారం చేస్తున్నప్పటికీ ఇంకా తొందరగా మీకు రావాల్సినటువంటి డబ్బు ఇవ్వవలసిన వాళ్ళు తొందరగా ఇవ్వాలంటే ఒక మంత్రం కూడా ఉంది. ఓం ఐం హ్రీం శ్రీం ధనం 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 కురుకురు స్వాహ. ఇది మంత్రం. ఇది రహస్య తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పారు. ఓం ఐం హ్రీం శ్రీం ధనం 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 కురుకురు స్వాహ. ఈ మంత్రాన్ని రోజు 21 సార్లు చెప్తూ ఉంటే మీకు ఇవ్వవలసిన వాళ్ళు డబ్బులు ఇస్తారు.
హ్మ్.
మీకు అప్పులుంటే ఆ అప్పుల సమస్యల నుంచి తొందరగా బయటపడచ్చు. అంతటి శక్తి ఈ అద్భుతమైనటువంటి మంత్రానికి ఉంది. కాబట్టి ఈ పరిహారాలు చేసుకుంటే కనుక మీకు ఇవ్వవలసిన వాళ్ళు చాలా తొందరగా డబ్బులు ఇచ్చేస్తారు. అలాగే ఇవ్వవలసిన వాళ్ళు డబ్బులు తొందరగా ఇవ్వాల్సినప్పుడు మీరేం చేయాలంటే శివాలయంలో సోమవారం పూట రాహుకాలం ఉన్న సమయంలో దీపం వెలిగించిరండి. అంటే సోమవారం ఉదయం 7:30 నుంచి 9 గంటల మధ్య ప్రాంతంలో శివాలయంలో నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ఇలా 3 సోమవారాలు చేస్తే కూడా మీకు రావాల్సిన ధనం అనేటటువంటిది సకాలంలో చేతికొస్తుంది. ఈ పరిహారాలు పాటించుకుంటూ దీంతో పాటు ఏం చేస్తారంటే లక్ష్మీదేవికి సంబంధించిన ఇంకొక శక్తివంతమైన పరిహారం చేయాలి. ఆ పరిహారం చేస్తే కూడా రావాల్సిన డబ్బు సకాలంలో చేతికొస్తుంది.
హ్మ్.
ఆ పరిహారం ఏంటంటే శుక్రవారం పూట శ్రీ మహాలక్ష్మీదేవి చిత్రపటం దగ్గర 8 మట్టి ప్రమిదలు ఉంచండి. ఆ 8 మట్టి ప్రమిదల్లో కూడా నువ్వుల నూనె పోయండి. 8 మట్టి ప్రమిదల్లో దీపాలు వెలిగించి ఆ 8 మట్టి ప్రమిదల దగ్గర 8 రకాలైన తీపి పదార్థాలు ఉంచండి. లక్ష్మీ పూజ పూర్తయిన తర్వాత ఆ 8 రకాలైన తీపి పదార్థాలు ఎవరికైనా పంచిపెట్టేసేయండి. దీన్ని 8 ప్రమిదల పరిహారం అనే పేరుతో పిలుస్తారు. అంటే అష్ట కష్టాలు తొలగిపోతాయి, రావాల్సిన ధనం సకాలంలో చేతికి రావటానికి ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా సహకరిస్తుంది. కాబట్టి వీటిలో ఏది వీలైతే అది ఆ పరిహారం చేసుకోండి. ఖచ్చితంగా మీకు రావాల్సిన ధనం అనేది సకాలంలో చేతికి వస్తుంది.
మరి అసలు డబ్బు రావాలంటే ఏం చేయాలి? మనకి తీసుకున్న డబ్బులు వాళ్ళు వెంటనే తిరిగి ఇవ్వాలంటే ఎటువంటి రెమెడీస్ పాటించాలని మాకు చాలా క్లారిటీగా అర్థమయ్యేలాగా చెప్పినందుకు ధన్యవాదాలు గురువు గారు.
మంచిదమ్మా. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.
చూసారు కదా ఈ వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.